ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాను స్థాపించిన సంవత్సరం 1861. వైస్రాయ్గా లార్డ్ కానింగ్ పనిచేయడం జరిగింది. ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఆర్కియాలజీ అని మరియు the first director general of archaeological survey of ఇండియాగా అలెగ్జాండర్ కన్నింగ్హామ్ను పిలుస్తారు. 1870 సంవత్సరంలో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాని పునరుద్ధరించింది లార్డ్ మేయో రెండవసారి. 1901 ఇస్వీలో Lord Curzon archaeological survey of ఇండియాని మూడవసారి పునఃప్రారంభించారు. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా director జనరల్స్గా అలెగ్జాండర్ కన్నింగ్హామ్ 1871 నుంచి 1888, 85 వరకు పనిచేయడం జరిగింది. సర్ జాన్ మార్షల్ 1902 నుండి 28 వరకు పనిచేయడం జరిగింది సింధు నాగరికత కాలంలో. దయారాం సహాని 1931 నుంచి 1935 వరకు, కేఎన్ దీక్షిత్ 1937 నుండి 44 వరకు, మాథ్యూ మోర్ వీలర్ 1944 నుండి 1948 వరకు రెండవ ప్రపంచ యుద్ధ కాలం మధ్య కాలంలో పనిచేసిన వడం జరిగింది. భారతదేశానికి చారిత్రక ఆధారాలు, సాహిత్య ఆధారాలు రెండు, దేశీయ సాహిత్యము అని విదేశీ సాహిత్యము. దేశీయ సాహిత్యంలో మత సాహిత్యము, లౌకిక సాహిత్యాలు. మత సాహిత్యంలో హిందూ, జైన, బౌద్ధ మతాలు. లౌకిక సాహిత్యంలో రాజకీయ, లౌకిక, చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అదేవిధంగా పురావస్తు ఆధారాలు, ప్రశస్తులు, రాజాజ్ఞ, దాన తామ్రపత్రాలపై వేశారు. శాసనాలు, నాణెములు, కట్టడాలు. విదేశీ సాహిత్యంలో Greek, Rome, China, Persia, Arab చరిత్ర ఆధారాలు ఉపయోగపడుతున్నాయి. డెన్మార్క్ దేశానికి చెందిన సిజే థామ్సన్ శిలాయుగాన్ని మూడు భాగాలుగా విభజించాడు. ఇక్కడ ఒక నోట్ ఏమిటి అంటే, ప్రపంచ ప్రాక్ చరిత్ర పితామహుడుగా సిజే థామ్సన్ను పిలుస్తారు. చాలా ముఖ్యమైన పాయింట్. భారతదేశాన్ని ప్రాచీన శిలాయుగము పాలియోలిథిక్ పీరియడ్గా, మధ్య శిలాయుగము మోసోలిథిక్ పీరియడ్, నవీన శిలాయుగము నియోలిథిక్ పీరియడ్ అని మూడు భాగాలుగా విభజించడం జరిగింది. ప్రాచీన శిలాయుగంలో ఒంటరి జీవితము, వేట ఆహారము అంటే పచ్చి మాంసాన్ని ఆహారంగా తీసుకోవడము, అడవులలో జీవనము, రాయితో వేటాడడము, ఆకులు కప్పుకోవడము, చెట్ల తొర్రలు నివాసము. ప్రాచీన శిలాయుగంలో ఉపయోగించిన ఆయుధాలు రాయి, చెకుముకు రాయి, క్వార్టజైట్ అని చెప్పొచ్చు, గులకరాయి అని కూడా పిలుస్తారు. మధ్యశిలాయుగం. మధ్యశిలాయుగంలో నిప్పు కనిపెట్టడం జరిగింది, కుటుంబం ఏర్పడింది, బాణాలను తయారు చేసుకొని వేటకు ఉపయోగించడం జరిగింది. మానవుని జీవితంలో మొట్టమొదట కనుగొన్న యంత్రం ఏంటి అంటే విల్లు అని చెప్పవచ్చు. గార్డెన్ చైల్డ్ చెప్పాడు ఈ విషయాన్ని. కుక్కను పెంచుకోవడము, మానవుడు తోటీలుగా, జట్లుగా, గ్రూపులుగా నివాసం ఏర్పరచుకోవడం జరిగింది. అదే మాదిరిగా మధ్యశిలాయుగంలో ప్రకృతి, దేవతా పూజ మొదలైనవి చేయడం జరిగింది. దేవుడున్నాడు, దయ్యమున్నది అన్న నమ్మకాలు ఏర్పడ్డాయి. సమాధులు, రాక్షస గుళ్ళు కట్టడాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాల్చి బూడిద చేసిన వాటిని బూడిద దిబ్బలు అని పేరు పెట్టారు. ఇక నవీన శిలాయుగంలో నాగరికత నదీ పరివాహక ప్రాంతంలో నివాసం ఏర్పరచుకోవడము, స్థిర నివాసము, వ్యవసాయం చేయడము, మట్టితో కుండలు తయారు చేయడము, చక్రం కనిపెట్టడము. మొదటగా పండించిన పంటలు నవీన శిలాయుగంలో ఏమిటి అంటే గోధుమ పంట. గార్డెన్ చైల్డ్ చక్రం కనుగొనడంతోనే మానవుడి నాగరికతకు నాంది పలికింది అని చెప్పడం జరిగింది. చాలా ముఖ్యమైన పాయింట్. ప్రపంచంలో నాగరికతలు జరిగినవి మొదట సుమేరియా, యూఫ్రటీస్, టైగ్రీస్ నదుల ప్రాంతంలో జరిగింది. రెండవది నైలు నది, నైలు నది నాగరికత. మూడవది సింధు, సింధు నది పరివాహక ప్రాంతంలో జరిగింది. నాలుగవది చైనా, పసుపు నది ప్రాంతంలో జరిగింది.